నేను రోజులు ఫ్యామిలీని పోసిస్తాను మా అట్టించొచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే ఫోల్ నైస్ తింటూ మాడుకుందాం డబ్బులు ఫోల్ నైస్ కూడా డబ్బులు అన్నాడు పందెలకి నువ్వు లవ్ చేశాను కదా బాబా నువ్వు ఎలాగైనా ఇప్పందని గెలవాలిరా బావా నీకు మేము సపోర్ట్ చేస్తాం పేరా చేయొచ్చు మరి పొలం వచ్చి డబ్బులు అనడుతో పందెాల గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏవైనా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఎందుకే విషయం నాన్న చెప్పావా సగం చెప్పాను అమ్మాయిని ప్రేమిస్తున్నా నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయా పిచ్చి నాన్న అంత మంచి విషయం మేల్లిగా చెప్తావేంట్రా నాన్న మా ఫోటో పెట్టుకో ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మళ్ళీ ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన అమ్మాయి కావాల్సి వచ్చిందా

రేమ ఇంజనేన చెతవా వా పరిగెటిచి మెరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చేత సంపేట్టడమా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికి బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే వాళ్ళందరినీ ని పోహించడాని నేనేమమ్మాల్ రా కూల్స అంటే బెడ్్రయామో నీ మీద పెద్ద స్కెచ్ చేసారు రా ఏడిసాడు ఆడి బాగుందా నేను దానికోసం కోసం ఏమైనా చేస్తాను ఎంతన సంబదిస్తాను ఏమైనా కొంటను ఏదనకొంటం ఆ ఏదనకొంటం ఆ ఏది ఇప్పుడు ఇప్పుడు కొంచెం చూద్దాం నీ పెద్ద దెర్ దెర్ పోక నువ్వేం తంగడ పక్కర బావా వాడు ఎంత టార్చర్ పెట్టినా భరించు పందెం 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 మాత్రం నియగలరా బావ ఆల్ ది బెస్ట్ రండి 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 కోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే రండి టక్కు చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమలపండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తీస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయాపార్థమే చేసుకుంటు మాయా తింటూ ఉండండి వన్ మినిట్లో వచ్చా రాగానే రేవిట్టేస్తారు అనుకుంటే రాసమర్యాలు చేస్తారేంటండి మావి గారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఊళ్ళంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావి స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్ట్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్ల మోగాకేనానండి బెల్ల మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్ల మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూద్దాం మావా మాజేళ్ళతో మాట్లాడుకుంటున్నారు ఆ మీ భవిష్యత్ గురించే బాబు

కూచు నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిన్నా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంతరా నువ్వు నా ముందు ధ్వజస్తంభం ముందు అగరత్తు పుల్లంతా ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టుకవేలా పాతిక వేలా దేవుడు ఇచ్చిందే మనిషికిచ్చిందే ఇర ఏదేళ్ళు పట్టుకొత్తారా జో గ్రాఫ్ డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులైతే కష్టంగాని ఐడియా లేవురా అరే బావా పేపర్ ఏరా నా రేంజ్ ఉన్న ఐడియా అయితే ఇంగ్లీష్ పేపర్ అయ్యారా ఏయ్ ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అయితే అవును బా మనం కస్టమర్ల దగ్గరికి వెళ్ళాలా దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ వేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే కూడా ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పొలా కూడా రాదు కానీ కానీ పారాడైస్ వస్తావా లేదండి ఫోన్ నాకే పని చేస్తావా మీటర్ కూడా ఆ మేనేజర్ గడ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి ఏదైనా ఇంత అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడు క్రియేటివిటీ లేని వాడి దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా అయితే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తున్నా బాపు కరెక్ట్ గా వచ్చామ్మా బాపు ఎంత పాతిక వేలు ఏంటి అటు ఇచ్చేస్తావా ఐడియా ఇచ్చేస్తా ఫోన్లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్నోడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్వ హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా సముద్రదేవా ఏ హనుమా వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రాములవారి ఫోను రబ్బర్ బ్యాండ్ వేసుంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఫోన్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాప్ ఆహా ఆహా ను సూపర్ బంగారం నా పాలేడు దేవుళ్ళ దొరుకావ్ డబ్బులు ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు అల్లుడు వచ్చాడు మెచ్చం ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోరా రండి ఐ చందర్ ఎక్కడ చేసారు పళ్ళు బిల్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ ఇంకెందుక బొక్కని త్వరగా చావడలే వరద బాధులు పులిహారోలు పంచి పెట్టినట్టు చాచనీరు చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మామిగారు మావా కమలపడి తింటా వేటి పొక్క నేను తెస్తాగా తొక్క నాకు ఇది అగరత్త పూల కథ చెప్పేవేంటది ఇప్పుడు నేను నీకు అగ్గి పుల్ల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాకే డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూజ్ లెస్ ఫెలా ఇంగ్లీష్లు ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలవుతాం అండి మావయ్య గారు